పాత్రికేయుల సంక్షేమానికి ఆంధ్ర‌ప్ర‌దేశ్ యూనియన్ ఆఫ్ వ‌ర్కింగ్ జ‌ర్నలిస్ట్ అసోసియేషన్ ఎంతగానో కృషి చేస్తోందని యూనియన్ నాయకులు తెలియజేశారు. ఏపీయూడబ్ల్యూజే తెనాలి నియోజకవర్గ సమావేశం గురువారం నిర్వహించగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు.
Andhra Pradesh Union of Working Journalist Association Tenali నియోజకవర్గ సమావేశం గురువారం నిర్వహించారు. స్థానిక కొత్తపేటలోని అతిథి హోటల్లో అధ్యక్షుడు చందు సుబ్బారావు అధ్యక్షతన ఉదయం జరిగిన సమావేశంలో యూనియన్ రాష్ట్ర, జిల్లా, స్థానిక నాయకులతో పాటు ఐజేయు సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెనాలి నియోజకవర్గ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ తెనాలి నియోజకవర్గ అధ్యక్షులుగా చందు సుబ్బారావు, కార్యదర్శిగా ఎం గోపీచంద్, ఉపాధ్యక్షులుగా టి శరత్ బాబు, ఎస్ ప్రసాద్ రెడ్డి, సహాయ కార్యదర్శులుగా బత్తుల కమలాకర్, కంకిపాడు రమేష్ కుమార్, తన్నీరు కళ్యాణ్ కుమార్, కోశాధికారిగా డి సాయినాథ్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా సిద్ధుల సాయినాథ్, గౌరవ అధ్యక్షులుగా బొల్లిముంత కృష్ణ, కార్యవర్గ సభ్యులుగా M Venkateswararao, Sheikh Abdul Hakeem Jani, Ganni Krishna, K Suresh, RV Kiran కుమార్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గానికి యూనియన్ రాష్ట్ర నాయకుడు భక్తవత్సలం, ఐజేయు సభ్యులు బిఎల్ నారాయణ, ఓ మార్కండేయులు, జిల్లా అధ్యక్షుడు ఎస్ఎన్ మీరా, ఉపాధ్యక్షుడు Choppala Sudhakar, KJ Naveen, treasurer Phanindra, electronic media అధ్యక్షుడు రాంబాబు, ఎల్ వెంకటేశ్వరరావు, సునీల్, మురళి, మణికాంత్ తదితరులతో పాటు యూనియన్ తెనాలి నియోజకవర్గ సభ్యులు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ పాత్రికేయుల సంక్షేమానికి ఏపీయూడబ్ల్యూజే ఎంతగానో కృషి చేస్తుందని అన్నారు. అందరూ కలిసికట్టుగా సమస్యలు పరిష్కరించుకుంటూ యూనియన్ మరింత బలోపేతానికి కృషి చేయాలని సూచించారు. యూనియన్ సభ్యులకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని నూతన కార్యవర్గం ప్రకటించింది.
కానీ
Andhra Pradesh Union of Working Journalist union బలోపేతంలో భాగంగా గుంటూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో కమిటీలు వేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తెనాలి కమిటీని కూడా ఎంపిక చేయటం జరిగింది. సభ్యులందరూ ఏకాభిప్రాయానికి వచ్చి ఒక మంచి కమిటీని ఎంపుకున్నారు కనుక ఆ కమిటీకి మేము జిల్లా కమిటీ తరఫున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జర్నలిస్టుల సమస్యల కోసం పోరాడుతున్న ఏకైక యూనియన్ ఏపీయూడబ్ల్యూజే. ఈ యూనియన్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ యూనియన్ బలోపేతం కోసం పనిచేయాలని, రానున్న రోజుల్లో ప్రభుత్వం ద్వారా మనకు రావాల్సిన అన్ని సదుపాయాలను కల్పించేందుకు జర్నలిస్టులంతా ఐక్యంగా ఉండి అధికారుల వద్దకు కానీ ప్రజాప్రతినిధుల వద్ద కానీ మన సమస్యలను తెలియజేసి మనకు రాబట్టవలసిన అన్ని హక్కులను కూడా రాబట్టుకునేందుకు పోరాటాలు చేయకుండానే సానుకూలంగా వాళ్ళతో సఖ్యతతో ఉండి మన హక్కుల్ని సాధించుకునే విధంగా అందరూ సమైక్యంగా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ కమిటీని ఎంపిక కోసం సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఆమోదంతో ఇక్కడ తెనాలి నియోజకవర్గంలో కమిటీని వేసాం.
మరి రానున్న రోజుల్లో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం చక్కగా పనిచేసే మేధావి వర్గం ఉంది ఈ యొక్క యూనియన్లో. జాతీయ ఐజేయు అధ్యక్షులు కె శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉన్నారు ఈ రోజున. మరి మన రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు కానీ, ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్ గారు కానీ, ఆలపాటి సురేష్ గారు కానీ చాలామంది నాయకులు మన యూనియన్ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతూ ఉన్నారు. వారి యొక్క సలహా మేరకు అన్ని జిల్లా కమిటీలు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. రానున్న కాలంలో మారిన పరిణామాలకు అనుగుణంగా మరి ప్రభుత్వ అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఏపీయూడబ్ల్యూజే యూనియన్ అంటేనే వారికి అందరికీ తెలుసు. మరొక యూనియన్ ఈ రాష్ట్రంలో ఎక్కడా పనిచేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఏపీయూడబ్ల్యూజే యూనియన్ ఒక గుర్తింపు పొందినటువంటి ట్రేడ్ యూనియన్ సంస్థ. 10 మంది విలేకరుల కోసం, వారి సంక్షేమం కోసం పాటుపడేటువంటి సంస్థ ఏపీయూడబ్ల్యూజే.
తెనాలి నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే సర్వసభ్య సమావేశం ఈరోజు జరిగింది. కొత్తపేటలోని అతిథి గ్రాండ్ హోటల్లో ఈరోజు ఉదయం నుంచి కూడా సమావేశం ఎంతో సందడిగా వాతావరణంలో జరిగింది. జిల్లా పెద్దలందరూ కూడా, రాష్ట్ర పెద్దలందరూ కూడా వచ్చారు. సర్వసభ్య సమావేశంలో భాగంగా నూతన కమిటీని ఎన్నుకున్నారు. నూతన కమిటీలో భాగంగా అధ్యక్షుడిగా చందు సుబ్బారావు గారిని, అట్లాగే సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నందుకు నాతో పాటు కొంతమంది ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శులు వీళ్ళందరినీ కూడా ఎన్నుకున్నందుకు కూడా పెద్దలందరికీ, అట్లాగే ఏపీడబ్ల్యూజే సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏపీడబ్ల్యూజే అనేది కూడా ఒక గుర్తింపు పొందిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టుల సంక్షేమం కోసం ఎంతగానో పాటుపడుతున్న సంస్థ. ఈ సంస్థలో సభ్యుడిగా ఇంతకాలం సభ్యుడిగా ఉన్నందుకు కూడా ఎంతో గర్విస్తున్నాము. అట్లాగే ఇప్పుడు నూతనంగా ఈ పదవి అప్పగించేటందుకు కూడా అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పాత్రికేయుల సంక్షేమం కోసం కూడా ఈ నూతన కమిటీ ద్వారా కూడా మా వంతుగా కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.